సలార్, కిలాడి లాంటి సినిమాలతో పాటు దూత వెబ్ సిరీస్లో కూడా నటించిన బేబీ శాన్విత మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి ఇప్పుడు ఒక బృందావనం సినిమాలో యాక్ట్ చేస్తున్నారు, ఆ విశేషాలు తెలుసుకుందాం. హాయ్ శాన్విత.
అంకుల్.
ఇప్పుడు సలార్ సినిమాలో యాక్ట్ చేసావు కదా, సలార్ సినిమాలో దాదాపు టూ మంత్స్ పాటు యాక్ట్ చేసినట్టు తెలిసింది.
హ్మ్.
ఈ ప్రభాస్ గారు కలిసే అవకాశం కూడా ఉంటుంది, కలిసావా?
హ్మ్.
ఎలా ఎలా ఫీల్ అయ్యావు అసలు?
కలిసాను. ఫోటో తీసుకున్నాను. చాలా బాగున్నారు. స్వీట్ అండ్
ఓకే, చిన్నపిల్లలకి చాక్లెట్స్ ఇస్తుంటారండి, నీకు అలా ఏమన్నా పంపించారు?
ఆ! పంపించారు. కానీ అప్పుడు నేను చాక్లెట్స్ తినేదాన్ని కాదు. సో, ఆయనకే తిరిగి పంపించేసా దాన్ని.
ఓకే, ఎలా అనిపించింది అసలు సలార్ సినిమాలో నువ్వు చేయడం?
ఆహ్, ఆయన చాలా పొడుగుంటే నాకు రెండు డ్రమ్స్ ఏసి దాని మీద నిలబెట్టేవాళ్ళు.
ఓకే
సో, నేను చాలా ఫన్నీగా ఉండేది.
ఓకే ఇంకా రవితేజ గారితో కిలాడి సినిమాలో యాక్ట్ చేసావు, ఆ సినిమా మెమరీస్ ఏమైనా గుర్తున్నాయా?
హ్మ్. రవితేజ గారిని నాన్న అని పిలిచేదాన్ని.
ఓ
ఆహ్, మాట్లాడుకునేవాళ్ళం, ఆడుకునేవాళ్ళం.
ఓకే, ఆయన చాలా మాస్గా ఉంటారు, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. నీతో ఎలా?
ఆయన చాలా Friendly, friendly person and నాతో ఆడుకునేవాళ్ళు.
okay
హ్మ్.
ఓకే ఇప్పుడు ఈ ఒక బృందావనం సినిమా విషయానికి వస్తే ఇందులో నీ క్యారెక్టర్ కూడా చాలా క్రూషియల్ అని కనిపిస్తుంది. ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి నీకు, ఎలాంటి మెమరీస్ ఉన్నాయి?
బాలు అన్న, షినోవా అక్క నాతో ఆడుకునేవాళ్ళు. షినోవా అక్క అమ్మో! నాకు చాక్లెట్స్, లాలీపాప్స్ తెచ్చేది. బాలు అన్న ఎప్పుడు అంటే బిజీగా ఉండేవాడు.
మాట్లాడారు కదా.
క్యారవాన్‌లో ఉండేవాడు. సో, షినోవా అక్క నాతో ఎక్కువ ఆడుకునేది.
ఓకే, అంటే బాలు అన్న ఇంట్రోవర్ట్ కాబట్టి నీతో మాట్లాడాడు కదా.
హ్మ్. ఆ! యాహ్!
ఓకే, ఎలా అనిపించింది ఈ సినిమా షూటింగ్ కోసం? ఎక్కడెక్కడ మంచి గ్రీనరీ ప్లేసెస్కి వెళ్ళి ఉంటారు.
నా ఫేవరెట్ ప్లేస్‌కెళ్ళాం కేరళ, మున్నార్.
ఓకే
చాలా గ్రీనరీ ఉండింది అండ్ బావుంది.
ఓకే ఓకే ఇంకా నాగ చైతన్య గారి దూత వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేసావు కదా, ఆ ఎక్స్పీరియన్స్ ఏంటి?
హ్మ్. ఆహ్, దూత ఎక్స్‌పీరియన్స్‌లో నాకు డాగ్స్ అంటే ఇష్టము. అండ్ ఒక డాగ్ ఉండింది. ఆడుకునే వాళ్ళము.
అందులో డాగ్ని చంపేస్తారు కదా.
ఆహ్, యాహ్! లారీ వచ్చి గుద్దింది. అప్పుడు నాకు చాలా ఎమోషనల్ అనిపించింది. సో
ఓకే, అంతేనా? నాగ చైతన్య గారు ఎలా ఉండేవాళ్ళు ఏంటి?
నాగ చైతన్య గారు అసలు అంత మాట్లాడేవాళ్ళు కాదు ఎవరితో.
ఓకే
నేను ఎక్కువ డాగ్‌తోనే ఉండేదాన్ని.
ఓకే నెక్స్ట్ మిరాయి సినిమాలో కూడా యాక్ట్ చేస్తున్నావని తెలిసింది, ఆ సినిమాలో నీ క్యారెక్టర్ ఏంటి?
నా క్యారెక్టర్ ఒక బుద్ధ.
ఓకే,
బుద్ధ లాంటిది. అండ్ నేను చాలా వేరే కైండ్ ఆఫ్ లాంగ్వేజెస్‌లో లా డైలాగ్స్ చెప్పాలి. చాలా హార్డ్‌గా ఉండేది. కానీ నేర్చుకునేదాన్ని.
తేజ సజ్జ ఎలా, ఆయనతో ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఆయన బాగుండేవాళ్ళు. చాలా ఫ్రెండ్లీ.
తేజ సజ్జ కూడా నీలాగా చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి వచ్చిన ఆయనే, మరి చైల్డ్ ఆర్టిస్ట్తో బాగానే ఉంటారు కదా,
హ్మ్.
ఏం మాట్లాడేవారు?
ఆహ్, ఆయనతో అయితే ఒక పిక్ ఉంది. అండ్
Okay, అంతేనా?
ఆయన మాట్లాడే వాళ్ళు కాదు ఎక్కువ.
నీ క్యారెక్టర్ షూటింగ్ అయిపోయిందా, ఇంకా ఉందా?
అయిపోయింది.
ఓకే.
ఆగస్ట్ లేకపోతే ఏప్రిల్లో రిలీజ్ అవుతుంది.
ఓకే, ఆ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నా. Okay, wish all the best.